క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి, ఈ తోటకూర ఉంది కదా, ఈ తోటకూర ఆకు, ఈ ఆకుతో మనం చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. సరేనా? ఈ ఆకుతో మనం ఫ్రై చేసుకొని దీని కాడలు ఉంటాయి కదా, మనం వేస్ట్గా తీసేసిన కాడలు, ఇదిగోండి ఇలా వేస్ట్గా కాడలు అయితే తీసేసాం కదా, దాంతో కూడా యూజెస్ ఉన్నాయండి. జస్ట్ అది ఇదిగోండి, ఆ వేర్లు ఎంతవరకు ఉంటాయో, వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఆ వేర్లు ఎంతవరకు ఉంటాయో అంతవరకే కట్ చేసుకొని మిగతా పార్ట్ అంటూ ఉంది కదా, దీన్ని కూడా మనం సపరేట్ చేసుకోవచ్చు. వీటిని కొన్ని కాడ, ఈ కాడని కూడా మనం సపరేట్ చేసుకొని దీంతో కూడా పప్పు చేసుకోవచ్చు, తోటకూర పప్పు. మీరు ఎవరైనా ఇప్పుడు దాకా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది. నేను ఇప్పుడు మీకు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఈ కాడ, ఈ కాడని కూడా మేము మనం ఆకుల్లో కాకుండా తోట ఆకులు అయితే మనం తోటకూర ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి కదా, ఈ కాడలు పప్పులో వేసుకోవాలి. వేసుకుంటే నిజంగా తోటకూర పప్పు సూపర్గా ఉండిద్ది.